అందరికీ నమస్కారం అన్న. మీ రాజు YRA Goods Bazaar. ఇవాళ బేస్తవారము 13 తారీఖు ఈ వీడియో చేస్తున్నామన్న. ఈ బడా దోస్త్ 21 మోడల్ ఉందన్న. దీని రేట్ వచ్చి ఫోన్ చేయండి, మాట్లాడదాం. అవతల ఉన్నది 21 LS బండి వెళ్ళిపోయింది. ఈ 17 బండి కూడా ఉందన్న. 3766 బండి 17 మోడల్ ఉంది. వెనక ఆంగ్లేర్ బాడీ ఉంది. ఇది కావాలన్నా ఫోన్ చేయండి అన్న. అవతల బాక్స్ బండి ఉంది చూడన్న, 2012 మోడల్, అది వెళ్ళిపోయింది. వరంగల్ ఆయన కొనుక్కుండు. ఇంకోటి దాని పక్కన 15 మోడల్ ఉందన్న, అది ఉన్నది. ఆ ఫుల్ వీడియో యూట్యూబ్లో ఉందన్న. బండి నెంబర్ వచ్చి 2988, ఫుల్ వీడియో యూట్యూబ్లో ఉంది. మళ్ళీ టాటా ఏసీ గోల్డ్ 1106 బండి, అది కూడా సేల్ అయిపోయింది. 15 మోడల్ కూడా సేల్ అయిపోయింది. 2790 అది సేల్ అయిపోయింది అన్న. ఇప్పుడు ఇది ఉందన్న మనకు, ఏది అశోక్ లేలాండ్ దోస్త్ ప్లస్ బయట బండి, యూపీ బండి, ఇక్కడ టీజీ అయిపోయింది. బండి నెంబర్ వచ్చి 3629 బండి, అది కూడా సేల్కుందన్న. డీలర్ ప్రైజులు ఇచ్చేస్తాం, ఒకటే రేటు 3.60 ఇచ్చేస్తామన్న. ఇంకా దానికోసం మాట్లాడేదేం లేదు. హైటెక్ బాడీ ఉంది, టైర్లు నార్మల్ ఉన్నాయి, ఇంజన్ కండిషన్ ఉంది, ఒరిజినల్ ఉంది బండి. ఓకేనా? అది 3.60 ఇస్తామన్నా. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఫోన్ చేయండి. ఇది సూపర్ క్యారియర్, ఇది ఏ మోడల్? 19 మోడల్ అన్న. 2,80,000 చెప్తున్నాం, మాట్లాడుకోవచ్చు. ఇది కూడా బాడీ బాగుంది, చిలకలూరిపేట బాడీ. ఓకేనా? 2,80,000 చెప్తున్నాం, మాట్లాడొచ్చు. ఆడ 22 మోడల్ ఒకటి ఉందన్న, 47,000 తిరిగింది. 22 నవంబర్ నెల, ఇంకా బాడీ ఎక్కేయాలన్న, బాడీ కోసం సెర్చ్ చేస్తున్నాం. అది కూడా అమ్మకానికి ఉంది. ఇది జీతో 15 మోడల్ ఉంది, ఇది కూడా ఫుల్ వీడియో యూట్యూబ్లో ఉంది. ఇది టాటా జిప్పు 17 మోడల్, టాటా జిప్పు 17 మోడల్ ఉంది, ఇది కూడా సేల్కి ఉందన్న. ఓకేనా? ఈ బండ్లన్నీ మనవే అన్న. మల్లంపేట్ గణేష్ నగర్ కాలనీలో ఉంటాం. ఓకేనా? మా నెంబర్ వచ్చి 6303439097 అన్న. ఇంకో నెంబర్ వచ్చి 9985722542 అన్న. ఓకే, మీ YRA Goods Bazaar రాజు. జై తెలంగాణ.